అంటే ఎక్కు అంటే నేను ఎక్కువ మీద మీ పర్సనల్ లైఫ్ గురించి అడగదలుచుకోలేదు.
హ్మ్.
బట్ మీకు ఒక బ్యాడ్ లవ్ స్టోరీ ఉందని అని విన్నాను నేను.
Bad love story.
Yes. అంటే ఆహ్, వ్యూయర్స్‌తో పాటు నేను కూడా చాలా ఈగర్‌గా వెయిట్ చేశాననమాట.
హ్మ్.
అది ఎక్కువ మిమ్మల్ని నొప్పి పరచాలని అడగను. ఒక రఫ్‌గా అసలు ఏంటి?
ఆ!
How me love ఎలా స్టార్ట్ అయింది? ఏంటి? ఎలా ఎలా క్లాషెస్ వచ్చాయి? అదొక్కటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
ఇది క్లాషెస్ గురించి వదిలేదు. లవ్ స్టార్ట్ అయిందనంటే ఒక ఫ్రెండ్ రవిగాడని ఉంటాడు. నేనప్పుడు హైదరాబాద్‌లో రాకేష్ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తా ఉండే.
ఓహ్! రాకేష్ మాస్టర్ దగ్గర.
ఆయన అవును.
ఓకే.
టూ థౌసండ్ నైన్ అనుకుంటా. టూ థౌసండ్ నైన్ నుంచి టూ థౌసండ్ టెన్‌లో అమ్మాయి పరిచయం అయింది.
హుహు.
ఆహ్, అమ్మాయి పేరొద్దు.
హ్మ్.
ఇట్లా పరిచయం అయిపోయింది. అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. ఇంటికెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి టూ థౌసండ్ నైన్ ఆహ్, రాజమండ్రిలో ఏదో ఈవెంట్ చేసినాం జెమినీ టీవీది. చేసి సి చాలా సిక్ అయిపోయినా.
ఓకే.
ఇంటికెళ్ళిన తర్వాత ఒక త్రీ మంత్స్ క్యూర్ అయిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిండు రవి అని. వాడి ద్వారా అట్లా స్టార్ట్ అయింది. వాడు ఫోన్ చేసి నీతో ఒక అమ్మాయి మాట్లాడాలనుకుంటాందిరా అది అని అంటే సరే
ఓకే. అప్పటికే మీరు ఈ ఆల్బమ్ సాంగ్స్ చేస్తున్నారా?
లేదు అది అసలు లేదు.
ఆహా! ఓకే.
ఆల్బమ్ సాంగ్స్ లేదు.
నార్మల్‌గానే డాన్సర్‌గా చేస్తూ
డాన్సర్‌గా ఈవెంట్స్ అవి ఇవి చేసుకునేది టూ థౌసండ్ ఎయిట్, నైన్, టెన్‌లో.
ఓకే.
హ్మ్.
సో, మీకు బాబు లిరి కలుస్తుంటాడా బాబు?
అవును. ఆహ్, బర్త్‌డే కలిసిన జూన్ ఫోర్త్‌కి లాస్ట్ ఇయర్ కలిసిన. ఇక ఇప్పటిదాకా లేదు కలవను.
నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను.
హ్మ్.
అంటే ఇంటర్వ్యూ అని కాదు. ఎక్కువ ఫాలో అవుతుంది. I love folk songs.
ఆ!
So, ఎక్కువ శాతం లవ్ ఫెయిల్యూర్, బాబు గురించి, బాబు మెమోరీస్ ఎలా అనిపిస్తది సార్ ఆ ఫీలింగ్? అంటే ఆబ్వియస్లీ అది మనం బ్లడ్ కొంచెం దూరంగున్నా we can't digest అది.
హ్మ్.
సో, మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది ఇలా? నా దగ్గర ఉంటే బావుండు.
అనిపిస్తది. నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి. ఆహ్, చాలా బాధ అనిపిస్తది. ఇగ చెప్పుకోలేను నేనది. ఆహ్, నేనున్నా అంటే ఉన్నా అంతే. అంటే వీడి గురించి తలుచుకుంటే చాలా ఎమోషనల్ అయితాను నేను. అదేందో లైఫ్‌లా నాకొక పెద్ద ఇప్పుడు అది అంతే చెప్పలేను. ఇప్ ఆహ్, క్రిస్మస్‌కి గూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ ఆహ్, కూడా నేను విష్ చేయలేని సిట్యుయేషన్. <coughs>
చాలా ఇష్టం లిరి. కూల్.
I am so sorry అసలు. ఇంత ఎమోషన్ టోనీ అస్సలు అనుకోలేదు. కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది. సో ప్రెజెంట్ వేటితో బిజీగా ఉన్నారు సాంగ్స్‌తో?
హ్మ్. ఆహ్, సాంగ్స్ రన్ అయితున్నాయి.
అవుతున్నాయి.
హ్మ్. మూవీస్‌లోకెళ్ళాలి, మూవీ చేయాలి అని ఉంది.
హీరోగానా?
అది ఏదైనా హీరో అని ఏం లేదు. నాకు ఏ క్యారెక్టర్ అయినా.
హీరోకి ఏ మాత్రం తీసిపోలేదులెండి. బాగా యాక్టింగ్ చేస్తారు, డాన్స్ చేస్తారు, పాటలు పాడతారు.
<chuckles>
అవును నేను మిమిక్రీ అని కూడా విన్నా, నిజమే?
<chuckles> అప్పుడప్పుడు ఏదో సరదాగా ఫ్రెండ్స్ కోసం అట్లా చేస్ <chuckles> అంటే ఇప్ ఇప్పుడు వచ్చేలా లేదులెండి.
సో నా కోసం ఒక డైలాగ్ ప్లీజ్ మిమిక్రీ చేస్తూ. Tony can do anything ఏ టైంలోనైనా అంతే చేయాలి ఇప్పుడు నా కోసం.
హ్మ్. నార్మల్‌గా నేను లేడీ వాయిస్ తోటి మాట్లాడి ఫ్రెండ్స్ తోటి ఆ!
ఓహ్! ఈ టాలెంట్ కూడా ఉందా?
అదొకటి. ఇంకా నాగేశ్వరరావుది ఎక్కువ ఆహ్, మాట్లాడట్లేదు.
ఓకే. ఆ! నేను నాగేశ్వరరావు గారిని బాగా ఇమిటేట్ చేస్తానని బాగా తెలుసు.
హ్మ్. హ్మ్. అంటే <chuckles> బాగేం లేదు. నార్మల్‌గా అట్లా మాట్లాడుతుంటా.
సో మా కెమెరామాన్‌తో మాట్లాడాలంటే ఏం మా వాయిస్‌ని ఒకసారి మాట్లాడండి.
హ్మ్.
మా కెమెరామాన్ కూడా మంచి ఆర్టిస్ట్ అన్నమాట.
అవునా? <chuckles>
<laughs>
రాస్కెల్ ఏం మాట్లాడుతున్నావు నువ్వసలు? <chuckles> నేను ఇప్పుడు నేను ఆ ఫీల్‌కి రాలేకపోతున్నాను. Okay.
It's okay. It's okay.
yeah!
Okay. అమ్మాయిలాగా ఒక ఒక పాట పాడండి. అమ్మాయిలాగా, అమ్మాయి వాయిస్ తోటి.
<clears throat> ఆ! అప్పట్లో ఈవెంట్స్ చేసినప్పుడు ఆ!
ఓహ్! ఈవెంట్స్ కూడా.
ఈవెంట్స్, మ్యారేజ్ ఈవెంట్స్ స్టార్టింగ్‌లో చేశాను.
టోనీలో మంచి కళా పోషణలు ఉన్నాయి అయితే.
హ్మ్. అంటే ఆ ఈవెంట్స్‌లో పాడలేదు. <smacks lips> వాళ్ళు అందులో పాడుకునే పాట పెళ్ళికి సంబంధించింది.
ఆహా! ఆహా!
ఆ ఆ ఆ ఆ మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ, నవమోహన జీవన మృదువనిలోన, మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ. కొంచెం సాడ్ నుంచి బయటకొచ్చేసరికి వాయిస్ ఎళ్ళట్లేదు.
వండర్‌ఫుల్. <chuckles> ఏ ఇ నిజంగా ఎవరికైనా మీ ఫ్రెండ్స్‌కి ఇలాగ ఫ్రాంక్ కాల్ ఫోను చేసి అమ్మాయిలా మాట్లాడిన సందర్భాలు చాలా ఉండుంటాయి కదా!
హ్మ్. ఆ! ఉన్నాయి. ఉన్నాయి. చాలా మాట.
మామూలుగా బాయ్స్ అంటేనే వెరీ నాటీ.
ఆ!
ఇంకా అందులో ఇలాంటి ఒక ప్లస్ వాయిస్ ఉంటే మామూలుగా ఊరికే చేయొచ్చు.
<chuckles> హ్మ్.
చేసారండి అలాగ ఎప్పుడైనా ఎవరికైనా?
హ్మ్. చేశాను. ఆహ్, చాలా మందికి చేసిన.
బుక్ అయిపోయిన సందర్భాలు గూడా.
<chuckles> ఉన్నాయి. ఆ! ఎవరు అని.
ఓకే. చేస్తున్నారు కదా! మంచి మంచి సాంగ్స్ హిట్ అవ్వడం కానీ, మీ బ్యాక్ సపోర్ట్ ఎవరు బాగా?
అవును. బ్యాక్ సపోర్ట్ జనతా బబ్లు, ఆహ్, రగ్గాడు.
హ్మ్.
ఇంకా చాలా మంది శివ వేల్పుల, డీఓపీ శివ వేల్పుల, నా ఫ్రెండ్స్ వెంకీ మంకీ జబర్దస్త్.
హుహు. ఓహ్!
ఓకే.
ఆ! మాకొక గ్రూప్ ఉంది వాట్సాప్‌లో, దాని పేరు చెప్పలేను గానీ చాలా మందున్నారు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు.
నాకు తెలుసు బాయ్స్ గ్రూప్‌లో అసలు చాలా అసలు మామూలుగా ఉండవు.
ఆహా! హ్మ్. హ్మ్.
<chuckles> ఓకే. వీళ్ళకి బాగా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
చాలా సపోర్ట్ చేస్తా ఉంటారు.
హ్మ్.
ఆహ్, నాకు ప్రతిసారి ఏమన్నా చేసినా, ఎనక ఏమన్నా మిస్టేక్ చేసినా గానీ వాళ్ళు వెనక నుంచి ఫోను చేసి చెప్తా ఉంటారు.
చేయడం, చెప్పడం.
హ్మ్. చెప్పడం జరుగుతా ఉంటది. నాకేమన్నా మనీ పరంగా గానీ, దేని పరంగానైనా గానీ చాలా హెల్ప్ చేస్తా ఉంటారు.
హ్మ్. మీ సాంగ్స్ అంతా అమ్మ, నాన్న చూస్తుంటారా?
చూస్తా ఉంటా. అమ్మ అమ్మ ఎప్పుడూ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోను పట్టుకునే ఉంటది.
ఏమంటుంటారు?
నా సాంగ్స్ చూసుకుంటూనే ఉంటది.
ఎలా అనిపిస్తది? ఆ మమ్మీ మామ్ మొమెంట్ అసలు?
హ్మ్. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. ఆ ఇంటికి పోయినప్పుడు అరే టోనీ ఇది ఈ సాంగ్ పెట్టావారా? అది భలే చేసినావురా!
హ్మ్.
అలా హే అలా సాంగ్ గురించి ఆ పిల్ల ఒక్కసారి నిన్ను చూస్తే అయిపోరా, నీ ప్రేమ తెలుసుకుంటే అయిపోరా అని చెప్పని లాస్ట్‌కంది.
<laughs> నిజంగా ఫీల్ అయిపోయినట్టు.
ఆ! ఫీల్ అయిపోయింది.
సో, అంటే మీరు నేచురల్‌గా చేస్తారా? లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం గాని, లేకపోతే ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమైనా యూజ్ చేసుకోవడం అట్లా ఎప్పుడు?
గ్రీన్ మ్యాట్స్ అసలు యూజే లేదు. ఆ! సెట్ లేదా అసలు అలాంటిదేం లేదు.
ఎఫెక్ట్స్ ఏమైనా పెట్టుకోవడం కానీ?
ఆర్ట్ డిపార్ట్‌మెంట్ ఉంటారు. ఆహ్, ప్రభాకర్ బ్రో వాళ్ళుంటారు.
హుహుహు.
ఆహ్, వాళ్ళు లక్ష్మణ్ అన్నకి ఏది కావాలి అనన్నా వాళ్ళు చేసి లక్ష్మణ్ అన్న నాకు ఇది కావాలి, ఇట్లా ఇట్లా ఉండాలి అనంటే వాళ్ళు ఆన్ the spot location మొత్తం చేసేస్తారు.
హుహుహు. ఓకే. అంటే ఎక్కువ శాతం మీరు నేచర్‌కే చేస్తా ఉంటారు కదా!
హ్మ్. అవును.
యాహ్!
హ్మ్.
ఇలా రైటర్స్ అంతా మీకు ఎలా పరిచయం అవుతారండి? అంటే ఈ రైటర్స్, ఈ ప్రొడ్యూసర్స్ అంతా ఎలాగా?
ఎలా అంటే మన ఈ ఎట్లా అంటే వాళ్ళకి మనం నచ్చి వ మనం చేసేది నచ్చిందంటే ఆటోమేటిక్‌గా వాళ్ళొస్తారు.
హ్మ్.
పరిచయం అయితా ఉంటారు. ఇప్పుడు సాంగ్ అయితే మనకిట్లా ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్ <smacks lips> ఎట్లొస్తది?
హ్మ్. అవును.
ఈ సాంగ్ బాగా చేసిండు, ఆ అబ్బాయి బాగా చేసిండు. ఆయనకి ఈ సాంగ్ చ నా దగ్గర ఒక సాంగ్ ఉంది. నేను ఆయనతో చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అట్లా నంబర్స్ తీసుకొని పరిచయమైన వాళ్ళు అట్లా అట్లా లింక్ తోటి ఇప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ తయారైంది.
హ్మ్. హ్మ్. అయింది.
నాకు నన్ను సపోర్ట్ చేసి, నాకు ఈ సాంగ్స్ ఇచ్చి, నన్ను నమ్మి పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరికీ అండ్ కొరియోగ్రాఫర్స్‌కి ఆహ్, డైరెక్టర్స్ అందరికీ చాలా thank you. ఆహ్, నేనిప్పుడు ఈ అంటే ఈ పొజిషన్ అంటే నేను ఇం ఇంకా ఉండాలి. ఇది సక్సెస్ అని కాదు. ఇంకా మంచి పొజిషన్‌లో ఉండాలని నేను అనుకుంటున్నాను. నన్ను ఈ స్ ఈ పొజిషన్‌కి తీసుకొచ్చిన మీరందరికీ మీ అందరికీ చాలా thank you. నాకిన్ని సాంగ్స్ నాకు నమ్మి ఇచ్చినందుకు చాలా thank you.
ఎప్పుడైనా 'శ్రీదేవి డ్రామా కంపెనీ' నుంచి మీకెప్పుడైనా ఫోనొచ్చిందా అండి?
రాలేదండి. హ్మ్.
ఒకవేళ అంటే ఈ ఈ షో ఆహ్, టీవీ షోస్ ఏమైనా ఒకవేళ వస్తే ఆఫర్ వస్తే వెల్ చేస్తారా?
వెళ్తా.
చేస్తారు.
హ్మ్.
ఇంట్రెస్ట్ మంచిగుంది.
ఇంట్రెస్ట్.
యాహ్!
మనకి ఈ ఇందులో ఆహ్, ఆల్బమ్స్ చేసేదే మనం మూవీస్‌లోకెళ్ళాలి.
అవును.
అందరికి తెలవాలి. ఒక మనకంటూ ఒక స్పెషల్ గుర్తింపు రావాలి అనేది ఉంటది కదా!
ఎలాంటి ఒకవేళ మూవీస్ చేయాలనుకుంటే ఎలాంటి క్యారెక్టర్స్ ప్రిఫర్ చేస్తారు?
ఒక హ్మ్, ఆహ్, మంచి అవి గుర్తుండిపోయే క్యారెక్టర్ ఉండాలి. అది ఏదైనా హీరో అని మెయిన్ రోల్ అని కాదు.
హ్మ్.
చిన్న క్యారెక్టర్ అయినా గాని అరే! ఇది భలే చేసిండ్రా అని ఒక్క చ ఒక ప ఫైవ్ మినిట్స్‌లో టూ మినిట్స్ వచ్చి ఎళ్ళిపోయినా, ఫిఫ్టీన్ సెకండ్స్ కనిపించినా దానికొక మెయిన్ రీజన్ ఉండాలి. ఆహ్, అట్లా గుర్తుండిపోయేది.
హ్మ్. టోనీ లైఫ్‌లో డిస్కరేజ్ అయ్యే మొమెంట్ ఏది? ఎంకరేజ్ అయిన మొమెంట్ ఏది?
నాకెప్పుడు ఎంకరేజ్‌మెంట్ చేసిర్రు.
హ్మ్.
నేను బ బాధలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు నాకు ఎంకరేజ్‌మెంట్ చేసుకుంటూనే ఉన్నారు. చెర్రీ గాడని విన్ను జయత్.
హుహు.
వాడు స్టార్ట్ చేసి నేను చాలా పెయిన్‌ఫుల్‌లో ఉన్నప్పుడు "నువ్వు ఇది చేయగలవు, నువ్వు అది చెయ్యి, ఆహ్, ఇట్లా నువ్వు ఒక మంచి డాన్సర్‌వి, నువ్వు ఒక కొరియోగ్రఫీ చేయగలవు."
హ్మ్. హ్మ్.
అప్పుడు చిన్న మూవీ చేసేది వాడు హీరో. ఆహ్, ఒక టూ, త్రీ మూవీస్ చేసిండు.
హుహుహు.
నా స్ నా మూవీస్‌కి నువ్వు కొరియోగ్రఫీ చేయరా అంటే నా మైండ్ డైవర్ట్ చేయడానికి కోసం వాడు అట్లా నన్ను ఎంకరేజ్‌మెంట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానెల్‌లో ఏవైబీ ఆర్ట్స్ అని అందులో ఏసి అంటే నా మైండ్ డైవర్ట్ కావాలి.
హ్మ్. అవునవును. ఓకే.
నువ్వు నేను ఖాళీగా ఉన్నప్పుడు నా నా ఫీలింగ్ నేను చాలా డిసప్పాయింట్ మొత్తం చనిపోదాం అనుకున్న సిట్యుయేషన్‌లో ఉన్నా నేను. ఆహ్, ఇగ నాకు ఎవరు అవసరం లేదు.
ఆ లవ్ ఫె ఆ బ్రేకప్ అయిపోయిన తర్వాత.
హ్మ్. ఆ బ్రేకప్ అయిన తర్వాత నాకు చాలా పెయిన్‌లో ఉన్నా నేను. నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రింక్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మర్చిపోవడానికి.
అవును.
పొద్దున అసలు తెల్లారుతుందా? నా రాత్రయితుందా? ఆ రా ఆ ఫీల్ లేదు నాకప్పుడు ఆ టైంలో.
ఆ!
అట్లా నేను ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఏ టైంకి ఎక్కడ కరీంన కరీంనగర్‌లో ఉన్నప్పుడు ఏ టైంకి అంటే ఆ టైంలో నేను సాడ్‌లో ఉన్న టైంలో కరీంనగర్‌లో ఉన్నా నేను.
హుహు.
అక్క వాడే పిలుచుకున్నాడు ఆహ్, చెర్రీ గాడు. నాకు అక్కడ ఏ టైంకి ఏ వైన్స్ తీస్తారు? ఎన్ని గంటలకు తీస్తారు? ఎన్ని గంటలకు ఐదు గంటలకు కూడా ఉంటాయి. లేబర్‌కి లేబర్స్ కోసమని.
అవునవును.
ఎక్కడ బ్లాక్‌లో దొరుకుద్ది.
అబ్బబ్బబ్బా!
అంటే ఎందుకు అనంటే అంత పెయిన్‌లో ఉన్నా. అసలు నేను బయటికొస్తాను కూడా అనుకోలేదు.
హ్మ్.
నేను ఫస్ట్ ఆహ్, అయి అట్లా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీని వదిలేసిన, అందరిని వదిలేసిన. అసలు నాకు ఎవరొద్దు నేను ఒంటరిగా ఉంటా ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు కూడా భయపడిపోయారు. అసలు ఆహ్, ఏమైపోతాడు వీడు అని వాళ్ళు కాల్స్ చేసుడు.
ఏమైపోతాడో?
కాల్స్ రెస్పాండ్ లేదు. ఏం లేదు. అసలు ఒక ఫీల్‌లో ఉండే నేను. అట్లాంటిది ఆహ్, thank you రా చెర్రీ. నేను ఎప్పుడు చెప్పుకోలేకపోయినా. అంటే కొన్ని ఇంటర్వ్యూస్‌లో చెప్పుకున్నా. చాలా thank you. ఆహ్, అండ్ మళ్ళీ ఆహ్, రఘుగానికి, రఘుజానికి, జనతా బబ్లు డాడీకి, శివ వేల్పులకు, లక్ష్మణ్ అన్నకు, రామన్నకు, ఇంకా చాలామంది ఉన్నారు. I twenty మహేష్‌కి, వెంకీ డాడీకి, వెంకీ మంకీ డాడీకి, ఇంకా చాలామంది ఉన్నారు. ఆహ్, రాకకు అందరికీ చాలా thank you. అసలు ఈ ఇట్లా ఉంట ఇప్పుడు మీరు చూస్తున్న టోనీ అసలు ఒక ఫోర్ ఇయర్స్‌లోనే అటు ఫోర్ ఇయర్స్ బ్యాక్‌లో చనిపోయి ఉంటాడు. అట్లాంటిది నన్ను ఇంత సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ నిల్చోబెట్టారు. ప్రతిసారి నాకు నేను ఎప్పుడు డిసప్పాయింట్ అయింది లేదు.
బూస్టప్ ఇస్
అన్ ఒకవేళ డిసప్పాయింట్‌లో కూర్చొని ఉన్నా గానీ ఆ సిట్యుయేషన్ రాలేదు. నేను ఒంటరిగా ఫీల్ అయితా ఉంటా. అంటే బాబు కోసమైనా ఏదన్నా అరే!
అవును.
ఎందుకు ఇట్లా అయింది అనే టైంలో వీళ్ళొస్తారు, చిల్ అయితా ఉంటారు. అట్లా నన్ను ఎప్పుడు ఎంకరేజ్‌మెంట్ చేసింది ఉన్నది. ఎప్పుడు నన్ను
డిస్కరేజ్ అయిన సందర్భాలు?
లేదు. అసలు అయి అంటే అయితా ఉంటా. డిస్కరేజ్ అనంటే సాంగ్ పరంగా ఆహ్, ఒక్కోసారి నేను కొన్ని చేయలేని ఆహ్, సిట్యుయేషన్ అప్పుడు డాన్స్ కూడా నాకు ఒక ప్రాబ్లమ్ అది ఎందుకొచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు. అవి ఈ ఇయర్ ప్రాబ్లమ్ వచ్చింది.
ఏం ప్రాబ్లమ్?
ఈ ఇయర్ లాస్ అయితుంది మెల్లమెల్లగా థర్టీ పర్సెంట్.
ఓహ్!
అది ఎట్లొచ్చిందో రెస్ట్ లేకనో ఏందో నాకు కూడా తెలవదు గానీ ఆహ్, డాక్టర్స్ ఏమన్నారంటే ఈ బ్రెయిన్ నరము, ఇయర్ నరం మీద పడింది. ఆహ్, దానివల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయినప్పుడల్లా నీకు ఈ ఇప్పుడు నాకు చెవులో కూడా ఆటోమేటిక్‌గా ఇప్పుడు సౌండ్ వస్తూనే ఉంటది. ఒక ట్రైన్ కూత కూ అని ఇప్పుడు ఆహ్, ఇప్పుడు రన్నింగ్ అయితేనే ఉంది ఈ లెఫ్ట్ ఇయర్.
ఓహ్!
దానివల్ల స్టా ఫేస్ చేస్తున్నా.
ఇప్పుడు కూడా మీరు ఆ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూనే ఉన్నారు.
నేను ఇప్పటికి ఫోర్ మంత్స్ నుంచి ఫేస్ చేస్తూనే ఉన్నా. 'అల్లా హే అల్లా' సాంగ్ ముందు షూట్ నుంచి నేను నార్మల్‌గా లేను. షూట్‌లో యాక్షన్ అనేంత వరకు నేను ఆ ఫీల్డ్‌లో ఉన్నంత వరకే నాకు ఈ సౌండ్ అనేది ఇదంతా మర్చిపోయేది. ఇక కట్ చెప్పి ఒకవేళ కూర్చున్నానంటే తలకాయ తిప్పడం, ఆహ్, ఇదంతా సౌండ్ బ్రెయిన్‌కి దీనికి సంబంధించింది.
ఆహ్, ఇప్పటికి చాలా హాస్పిటల్‌కెళ్ళినా, ఎంఆర్ఐ చేయించుకున్నా. వాళ్ళేమన్నారు అనంటే, ఈ బ్రెయిన్‌కి అండ్ చెవు మీద నరం పడింది దానివల్ల అని. నాకు స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నప్పుడు ఏదన్నా వెహికల్ సౌండ్ వచ్చిందనుకోండి, డైరెక్ట్ బ్రెయిన్ మీదకెళ్ళిపోయినట్టు ఉంటది.
అమ్మ బాబోయ్!
ఎవ ఎవరైనా నలుగురు ముంగట నించొని మాట్లాడలేకపోయేటోడిని నేను. అంత డిస్టర్బెన్స్ వీళ్ళు అన్‌కాన్షియస్‌లో వీళ్ళసలు ఉన్నారా? ఇది నా కలనా? అనే సిట్యుయేషన్ ఫేస్ చేసినా నేను నాలుగు మంత్స్‌లో అంటే ఆహ్, ఫస్ట్ స్టార్టింగ్ మంత్‌లో.
ఓహ్ my God!
మెల్లమెల్లగా మెడిసిన్ వాడుకుంటా, అది చేసుకుంటా ఉంటే కొంచెం క్యూర్ అయింది. కానీ ఈ సౌండింగ్ అనేది పో పోవట్లేదు.
అంటే ఈ ప్రాబ్లమ్ అంటే ఆఫ్టర్ ఆహ్, ఇప్పుడు మొన్న మొన్న నుంచేనా?
ఆహ్
లేకపోతే ముందు నుంచి కూడా ఇది అలాగే ఉండేదా మీకు?
ఆ! లేదు. ఈ ఫోర్ ఫోర్, ఫోర్ మంత్స్ నుంచి ఉంది. ఫోర్ మంత్స్ నుంచి ఎక్కువయింది. నాకు నార్మల్‌గా కూలు ఆహ్, కూల్‌నెస్ అనేది పడది.
హుహుహు.
చెవులు మూసుకుపోవడం అట్లా జరుగుతుంది. నేను నార్మల్‌గానే చలికాలం వచ్చినప్పుడు అట్లా అయితది కావచ్చు అనుకున్నా. కానీ ఈ ప్రాబ్లమ్ అని తెలవదు.
అంటే ఇది మీరు ఆ తాగుడు నుంచి మొత్తం బయటకొచ్చేసి ఇప్పుడు ఇప్పుడు హ్యాపీ లైఫ్ ఉందా?
హ్మ్.
లేకపోతే ఇంకా ఎప్పుడైనా మెమోరీస్ మీకు ఉంటూనే ఉంటాయా?
హ్మ్. మెమోరీస్ చిన్నోని మీద ఉంది నాకు ఎక్కువ. <smacks lips> అంటే జెన్యూన్‌గా లవ్ అనేది ఒకటి అమ్మ దగ్గర ఉంటది.
బాగా. అవును.
జెన్యూన్‌గా అమ్మ, నాన్న దగ్గర. ఇంకోటి పిల్లల దగ్గర ఉంటది. వాడిని నేను పెద్దయినంక చిన్నప్పటి నుంచి ఇక్కడ చూసుకున్నా కాబట్టి ఆహ్ ఫోర్ ఇయర్స్ తర్వాత ఎళ్ళిపోయాడు.
ఎన్ని ఇయర్స్ గ్ ఆ టైమ్‌లో ఎళ్ళిపోయాడు చిన్ను? వాడికి ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు ఎళ్ళిపోయాడా?
హ్మ్.
ఓకే. అంటే అప్పటి వరకు మీరు కలిసే ఉండి వాడిని ఆడిపిస్తూ, వాడితో ఆడుకుంటూ.
హ్మ్. అవును. అవును. ట్వెంటీ ఫోర్ ఎప్పుడు వాడు నాతోనే ఉండేది.
అమ్మ కూడా బాగా ఆడుకుని ఉంటది వాడితోటి.
హ్మ్. మమ్మీ. హ్మ్.
ఎప్పుడైనా మిస్ అవుతున్నాను చిన్నుని.
చాలా ఏడుస్తాను. నేను ఇంటికి పోయినప్పుడల్లా అది ఏడుస్తాను. నేనెక్కువ అసలు ఇంటికెళ్ళను నేను. ఇంటికెందుకెళ్ళను అంటే దానికో రీజను నాకు అన్న వాళ్ళ పిల్లల్ని చూసినా వన్ వాళ్ళతో ఆడుకున్నాడు కాబట్టి నేను అది నేను ఫేస్ చేయలేను. నాతో కాదది. కాబట్టి అమ్ అమ్మ వాళ్ళు చూసినా, నన్ను చూసినా బాధపడతా ఉంటారు. అవన్నీ నేను తట్టుకోలేను. పోతా హ్యాపీగా ఒక వన్ డే కూడా సక్కగా ఉండను నేను. హ్యాపీగా ఉంటా, పిల్లల్ని కలుస్తా, అటు ఇటు ఏదో అల్లరి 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 చేసేసి వస్తా. అమ్మ అంటది ఫోను చేసి, "ఇట్లొచ్చి ఇట్లా వెళ్ళిపోయినావు ఎందుకురా?" అది అని అంటే, షూట్ ఉన్నది, షూట్ ఉన్నది, షూట్ ఉన్నది అని చెప్పనంటే, సరే, సరే అని చెప్పి ఏడుస్తది. చిన్నోన్ని తీసుకొని రా, చిన్నోన్ని తీసుకొని రా అని.
అట్‌లీస్ట్ ఫోన్ కాల్స్ కూడా.
లేదు. వాళ్ళు ఆ అమ్మాయి లిఫ్ట్ చేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మాట్లాడదామంటే మాట్లాడిపియదు.
ఓకే.
చేయనియదు, కలవనీయది.
మీది లవ్ మ్యారేజే కదా?
హ్మ్.
మరి లవ్ మ్యారేజ్ ఎందుకు అంత ద్వేషం అసలు? ఈ ఒక్క సిట్యుయేషన్ ఒక్క చిన్న మొమెంట్ చెప్పు నా కోసం. అసలు ఇలా ఈ దీనికోసమే మేము ఇలా అయిపోయాము.
తెలీదు.
ఇలా అయిపోయాం.
అనే దానికి నేను రీజన్ చెప్పలేనండి. అదా అయిపోయింది. క్లోజ్ అయిపోయింది. డివోర్స్ అయిపోయింది. ఆమె గురించి మాట్లాడడం కూడా ఎక్కువ నాకు ఇష్టం లేదు ఫస్ట్.
ఎప్పుడసలు ఒకసారి గు గుర్తుకు రాదు.
రాదు. ఎందుకనంటే నేను అంత ఫేస్ చేసిన. నా ఒకవేళ నేనే మిస్టేక్ చేసి ఉంటే <smacks lips> అంటే మిస్టేక్ మీన్స్ తప్పు కాదు.
హ్మ్.
నేను రాంగ్ స్టెప్ తీసుకున్నా కావచ్చు అని అనుకుంటే నేను బాధపడతాను. నేను రాంగ్ స్టెప్ తీసుకోలేదు.
అవును.
కరెక్టే. రైట్ రైట్ స్టెప్ తీసుకున్నాను అని నేను అనుకుంటాను. ఒకటి బాబు విషయం బాధ ఉన్నది గానీ, ఆ ఫ్యూచర్‌లో ఎప్పటికైనా నా కొడుకు నా కొడుకే అంతే. వానికి వచ్చిందంటే వాడు చేయాల్సింది చేస్తా అంతే.
డ్యాడీ అని ఎప్పుడైనా ఆ పిలుపులు వినపడటం, గుర్తుకు రావటం.
అంటే హ్యాపీగా ఫీల్ అయితారు.
అది.
ఆ మూమెంట్ వేరేగా ఉంటుంది.
హ్మ్.
హాయ్, హలో, నమస్తే. సో ఎస్, డాన్స్ ఐకాన్ ఎంత అంగరంగ వైభవంగా స్టార్ట్ అయిందో అందరికీ తెలుసు. డాన్స్ ఐకాన్ టూ స్టార్ట్ అవుతుంది అనగానే దాంట్లో మెంటర్స్ చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఎపిసోడ్ అయిపోయింది. దాంట్లో మనకి జానులిరి అలాగే సోనాలి వీళ్ళిద్దరూ తెలుసు మీ అందరికీ. సో ఎలిమినేట్ అవడం జరిగింది. సో వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు ఏం జరిగింది లోపల అనేది మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాము. So hi Janu.
Hi.
Hi Sonali.
Hello.
Eliminate అయ్యారంటే చాలా బాధ కనిపిస్తుంది, మీరిద్దరు ఏంటి చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు?
అంటే ఏదైనా మన మంచికే అని అదే ఎక్కువ నమ్ముతాను నేను. నన్ను ఓంకార్ అన్న కానీ, అశ్విన్ అన్న కానీ, ఆహా టీం కానీ, ఏ జానులి సరిపోతుంది మెంటర్గా అని ఎంచుకున్నప్పుడే నేను గెలిచాను.
బట్ ఇలా ఫస్ట్ ఎపిసోడ్ కి ఎలిమినేట్ అవడం అనేది చాలా పెయిన్ఫుల్ అనిపిస్తుంది చూసే ఆడియన్స్ కి ఖచ్చితంగా. ఎందుకంటే నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, డాన్స్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, నీ కంటెస్టెంట్ అంటే ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు.
అవును,
సో ఏంటి, ఏం జరిగింది అసలు లోపల, ఎందుకు ఎలిమినేట్ అయ్యావని అనుకుంటున్నా?
యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ ఎపిసోడ్లో తనకి హెల్త్ బాగాలేదు, ఇప్పటికి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు. సో ఆ ఎనర్జీ డౌన్ అవ్వడం వల్ల కొంచెం దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎంత నా ఫ్యాన్స్ అయినా కూడా వాళ్ళు కరెక్ట్ ఓటింగ్స్ చేశారు. ఎందుకంటే డాన్స్ బాగుంటేనే ఓటింగ్ వేయాలి ఏదైనా. ఇప్పుడు జెన్యున్గా, సో వాళ్ళు కూడా జెన్యున్గా చేశారు. ఎందుకంటే ఇక్కడ ఎనర్జీ లేదు, హెల్త్ బాగాలేదు కాబట్టి మేము ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం. తనకి హెల్త్ కరెక్ట్ ఉంటే ఫైనల్ కొట్టేస్తారు.
హెల్త్ బాగాలేకనే ఎలిమినేట్ అయ్యాను తప్ప ఇంకే రీజన్ లేదు అంటుంది జాను.
ఎస్ ఎస్ ఎస్
కానీ లోపల ఆ చాలా మంది ఆడియన్స్ అనుకుంటున్నారు ఏంటంటే ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అని కూడా అంటున్నారు. ఎందుకు అంటే నిజంగానే అన్ఫేర్ అనుకోవచ్చా? ఫైవ్ మెంటర్స్ లో most of you are the very talented person, every everyone knows that.
అన్ఫైర్ అంటే
So unfair అనుకోవచ్చా? ఎక్కడన్నా అనిపిస్తుందా లోపల?
అలా ఏం లేదు. ఎందుకంటే మేము జెన్యున్గా ఒప్పుకునేది ఏంటంటే మాకు హెల్త్ బాగాలేక ఎనర్జీ డౌన్ అయింది. సో ఇప్పుడు నేను ఒక డాన్స్ అని కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడు మేము కరెక్ట్ చేయకుండా అన్ఫేర్ అని మేము అనలేము. సో
అసలు డాన్స్ ఐకాన్ టూ కి మెంటర్ గా తీసుకుంటున్నారు జానుకి అని అనగానే, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మాట్లాడే ఛాన్స్ రాలేదు, ఇప్పుడే వచ్చింది కాబట్టి I want to ask you. So Omkar గారు షో అంటే ఆబ్వియస్లీ ఆ హైప్ ఉంటుంది.
అవును,
సో డాన్స్ ఐకాన్ వన్ లో చాలా మంది చూసాం మనము. సో ఇప్పుడు డాన్స్ ఐకాన్ టూ అని అనగానే ఇంకా స్పెషల్ గా ఉండబోతుంది అని అనుకుంటున్నాను. సో ఈ డాన్స్ ఐకాన్ టూ లో జాను మెంటర్ అనగానే ఒక చిన్న వాటి ఇట్లా కనిపించింది అందరికి, ఓహో అన్నట్టు.
అవును,
ఎందుకంటే ఇంతకు ముందు డాన్స్ షో కూడా మేము చాలా చూస్తున్నాం మీది కాబట్టి. సో ఏంటి, ఎలా అనిపించింది జర్నీ? చిన్న journey but how how did you feel?
చాలా బాగా అనిపించింది. అసలు ఆ ఓంకార్ అన్నయ్య నాకు జానులిరిని పెడదాం మెంటర్గా అన్నప్పుడే, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఓడిపోవచ్చు, ఎలిమినేషన్ అవ్వచ్చు, కానీ అక్కడే గెలిచాను నేను. చాలా మంది ఫోక్ అనగానే కొంచెం వేరేలాగా చూస్తారు.
అవును.
సో ఆ ఫోక్ డాన్సర్ని తీసుకొచ్చి మెంటర్గా కూర్చోబెట్టడమే ఫస్ట్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చిన్న జర్నీ కావచ్చు, బట్ ఎప్పటికైనా గుర్తుంటది అన్నయ్యతో నేను వర్క్ చేశాను అని. కానీ తనకు మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నా. చాలా మంచి డాన్సర్, బట్ హెల్త్ ఇష్యూ వల్ల ఈ రోజు ఇలా అయింది. బట్ తిను మంచి పొజిషన్లో ఉంటుందని నాకు నమ్మకం ఉంది.
సోనాలి సోనాలి పర్ఫార్మ్డ్ ఒలింపిక్స్ లో కూడా పర్ఫామ్ చేసింది, the best dancer అని చెప్పుకోవచ్చు, one of the best dancer ఇప్పుడున్న కంటెస్టెంట్స్ లో. So how did you feel, ఎలా అనిపించింది?
తను నన్ను అడుగుతుంది, నువ్వు ఓకేనా, నువ్వు ఓకేనా? I'm okay.
I, I was worried about her because I couldn't perform well first time because I was not well.
Yeah.
So
Sorry, అయ్యయ్యో
Oh, this is so emotional.
Sorry వద్దు తను.
What do you want to say to Janu from your bottom of of your heart?
I mean, I was just feeling bad because of me. She also got eliminated with me.
అయ్యో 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 అయ్యో.
And because this, this was a great experience for me. And, uh, I was little sad because I couldn't perform well.
Yeah.
But, uh, that was not my hundred percent, of course.
Yes,
And, uh, really sorry. But I'm grateful. I'm grateful everything happens for my good, I believe.
For a reason.
Yes. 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 So, I don't know. Let's see what happens.
So okay,
Happy, మేమిద్దరం అయితే చాలా happy.
I'm also happy.
but మళ్ళీ ఒక ఛాన్స్, మీరు వెనక్కి వచ్చే ఛాన్స్ ఉంటే వస్తారా?
వచ్చేస్తాం, ఇచ్చి పడేస్తాం,
ఇచ్చి పడేస్తా.
ఇచ్చి పడేస్తాం.
సో మిగతా ఫైవ్ కంటెస్టెంట్స్ లో, లైక్ ఇంక్లూడింగ్ హర్, సో ఇప్పుడు ఎలిమినేట్ అయ్యారు కాబట్టి మిగతా ఫోర్ కంటెస్టెంట్స్ లో ఎవరు మీకు ఫేవరెట్?
బర్కతి, Barkati తనకు సపోర్ట్ ఎక్కువ ఇస్తాను నేను, ఫుల్ సపోర్ట్.
Bhargathi.
ఇంకొకటి ఆ, తను యష్ మాస్టర్ వాళ్ళ కంటెస్టెంట్ చిన్న పాప, ఇద్దరు చిన్న పాపలకైతే నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను సీరియస్ గా.
Yes.
బయ నేను ఎక్కడున్నా సరే బయట వాళ్ళకి ఫుల్ సపోర్ట్, ఓట్లు వేసేస్తాను, నేను వేసేస్తాను వాళ్ళిద్దరికి, నా ఫ్యాన్స్ అందరు కూడా వేసేస్తారు.
Who's your favourite contestant?
Sadhvi.
Advi. Oh,
Sadhvi you friend Sadhvi.
before before that okay, both are friends.
Yeah.
Oh, so ఎలా అనిపించింది చిన్న జర్నీ లాస్ట్ మీ మాటల్లో? And most most of that Omkar గారి షో అనగానే ఆ, అందరికీ చాలా అయ్యో ఇంకా ఉంటే బాగుండు అనే ఫీల్ ఉంటుంది కదా.
అంటే నేను ఫస్ట్ తన డాన్స్ చూసిన తర్వాత అయ్యో ఫీవర్ వచ్చింది కదా అనుకున్నాను. ఆ డాన్స్ చూసి మన వాళ్ళందరూ ఓటింగ్స్ చేశారు. అంటే మేబీ మన వాళ్ళకి కూడా అనుకోవచ్చు ఇంకొంచెం డాన్స్ చేసి ఉంటే అక్క వాళ్ళ కంటెస్టెంట్ ఇంకా బాగుండేది, అక్క ఉండేది అని అందరూ ఫీల్ అవుతారు. నేను కూడా ఫీల్ అవుతాను, అరే మనం కూడా ఉంటే బాగుండు, ఫైనల్స్ దాకా వస్తే బాగుండేమో, ఇం- ఇంకా ఉండేది కదా.
Yes.
ఆ ఫీలింగ్ ఎవరికైనా ఉంటుంది, తనకుంటుంది నాకుంటుంది ఫైనల్స్కి వెళ్ళాలని. బట్ అంటే జెన్యున్ గా ఏంటంటే డాన్స్ ఐకాన్ అంటే డాన్స్ ఉండాలి.
As a mentor experience ఎలా?
హా ఇప్పుడు అది అది తెలిసింది. ఇప్పుడు మనం ఏంది ఒక మాస్టర్ డాన్స్ నేర్పించే మనం వెళ్ళి స్టేజ్ మీద డాన్స్ చేస్తాం, కానీ ఇప్పుడు డాన్స్ చేస్తుంటే జడ్జిమెంట్ ఇవ్వడం, ఆ టెన్షన్, అమ్మో అదంతా ఇప్పుడు తెలిసింది నాకు.
అంటే ఎప్పుడు నేను మెంటర్ గా చేయను ఫిక్స్ అయ్యారా?
ఏ, అలా ఏం లేదు, ఇప్పుడు తెలిసింది ఇంకెలా చేయాలనేది ఇంకా మైండ్ లో ఉంది.
ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ వచ్చింది.
ఆ అది
సో ఈసారి ఈ మెంటర్ ఛాన్స్ తో ఖచ్చితంగా డబుల్ డబుల్ ఎక్స్పీరియన్స్ వచ్చి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం దూసుకెళ్ళిపోతా అంటుంది So Janu voting process మీదనే ఎలిమినేట్ అయ్యారా అసలు?
ఆ Yes.
ఎందు- ఎందుకంటే చాలా ఒక ఉత్కంఠ భరితమైన సిచ్యువేషన్ ఉంది అక్కడ. బట్ మీ ఫేస్ లో మాకు అది కనిపించలేదు నిజంగా చెప్పాలంటే.
ఓకే.
సో ఎలా అనిపించింది ఆ మూమెంట్ లో? ఎలిమినేట్ అవ్వడం పక్కన పెడితే ఎక్కడైనా కొంచెం ఆ, ఇలా అయి ఉంటే బాగుండు, లేకపోతే ఓట్స్ ఎక్కువ వచ్చి ఉంటే బాగుండు అని, లేకపోతే జడ్జెస్ ఎలా వచ్చిందని ఆ రిజల్ట్?
నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది అంటే ఓట్స్ చాలా వస్తాయి అనుకున్నాను. బట్ ఏంటంటే అంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంది, మనోళ్ళు కూడా మా ఇప్పుడు నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు కూడా కరెక్ట్ జడ్జ్మెంట్ ఇచ్చారు. అంటే ఓటింగ్ ద్వారానే ఉంది ఇది. ఎవరికి ఎక్కువ ఓట్స్ వస్తే వాళ్ళు సేఫ్ అనమాట. లీస్ట్గా ఎవరు వస్తే వాళ్ళు. సో మాకు లీస్ట్ వచ్చింది, మా పర్ఫార్మెన్స్ బట్టే వచ్చింది కాబట్టి. సో జనాలకి ఎంతవరకు నచ్చింది, ఎవరిది నచ్చింది వాళ్ళ బట్టి మేము వచ్చేసాం.
ఎవరి డిసిషన్ అయ్యి ఉండొచ్చు అని అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు
వాళ్ళది వా- వాళ్ళు ఓట్స్ ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ ఉన్నాము. అంటే మేము ఫస్ట్ వాళ్ళకి తెలియదు కదా ఫీవర్ వచ్చిందా ఎలా వచ్చింది చూడరు వాళ్ళు.
చెప్పలేదు అసలు. అంటే పర్ఫార్మెన్స్ ముందు ఖచ్చితంగా
ఆ, అలా ఏం చెప్పలేదు. పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత చెప్పారు. ఆ పర్ఫార్మెన్స్ చేసే ఇప్పుడు జనాలు ఏం చూస్తారు, పర్ఫార్మెన్సే చూస్తారు. ఆమెకు ఫీవర్ వచ్చిందా ఏం వచ్చిందో చూడరు.
అవును అవునవును.
సో ఓవరాల్ గా ఫైవ్ కంటెస్టెంట్స్ ఉన్నారు. సో అందులో కొంచెం ఎవరు బాగా చేయలేదంటే సోనాలి బాగా చేయలేదు.
ఉమ్.
సో దానివల్ల ఏమైంది, లీస్ట్ ఓటింగ్స్ వచ్చాయి.
ఉమ్.
మేము హ్యాపీ, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఒక లెసన్ ఏదైనా మంచికే మేబీ ఏమో చెప్పలేం,
ఉమ్. అంటే ఇన్నిసార్లు చెప్పలేం చెప్పలేమంటే వెనక్కి మళ్ళీ వస్తారని మేము అనుకోవచ్చా? ఆడియన్స్ అందరూ చెప్పకనే చెప్తుంది, మీరు అందరు ఖచ్చితంగా కమెంట్ చేయండి, ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి.
ఏమో వస్తామేమో చెప్పలేము.
ఉమ్.
హా కమ్ బ్యాక్ కమ్ బ్యాక్.
నువ్వు అంటే ఊ అంటుంది ఆవిడ కూడా.
కానీ ఆ, తొందరగా కనెక్ట్ అయ్యాం ఇద్దరం చాలా.
సో ఓంకార్ గారు షో అనగానే డిసిషన్ is very particular ఉంటుంది, ఆ టెన్షన్ మూమెంట్ ఉంటుంది ఖచ్చితంగా, ఏంట్రా నాయన ఇంకెప్పుడు చెప్తారా బాబు అని.
నేను అన్నాను కూడా లాస్ట్ కి, అన్నా తొందరగా చెప్పవా అన్నా, టెన్షన్ తట్టుకోలేకపోతున్నాం అని
సో <laughs> ఆ వన్ మినిట్ లోనే వెళ్ళిపోతాయి.
చెప్పేశాడు.
సో
చెప్పిన తర్వాత ఇద్దరం ఇలా చూసుకొని "హ్మ్" అని నవ్వుకున్నాము. తెలుసు కదా మాకు. ఓకే,
ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు, they know eliminate అవుతారని. But yeah, I want to say all the best both of you. So yeah, ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు జాన్, ఎందుకంటే మీరు అందరూ చూస్తున్నారు కదా కమెంట్స్ లో కమెంట్ చేయండి ఖచ్చితంగా.
thank you so much.
పాపం చాలా సార్లు అడుగుతున్నారు, she want to come back. So yeah,
ఏ మీరు అనుకుంటే వస్తాను, లేదంటే ఇంకా కొత్త వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా, chance ఇవ్వాలి కాబట్టి.
chance ఇవ్వాలి. Yes,
ఆ, చాలా మంది ఉన్నారు ఇప్పుడు ఓంకార్ అన్నతో వర్క్ చేయాలని చాలా మందికి ఉండిద్ది. నేను చేశాను, అది చిన్న జర్నీ అయినా అన్నతో వర్క్ చేశాను, అది ఎప్పటికీ గుర్తుంటది నాకు. Thank you Omkar అన్నయ్య అండ్ అశ్విన్ అన్నయ్య, ఆహా టీమ్ కూడా thank you so much. Thank you Sonali.
thank you.
Thank you so much for joining with us. Me journey ఇక్కడ నుంచి ఇంకా మెట్టు మెట్టు పైకి వెళ్తూ ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.